చాలా కాలం తర్వాత మళ్ళీ మీ అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా కలిసే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మన kutami prabhutvam వచ్చినాక మన ముఖ్యమంత్రి గారు అపారమైనటువంటి అనుభవంతో విచ్ఛిన్నమైనటువంటి విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని సానుకూల పరిస్థితులుగా మార్చుకొని రాష్ట్రాన్ని పునర్నిర్మాణం వైపు తీసుకువెళ్తూ దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్న వారికి సంపూర్ణ సహకారం అందిస్తూ చేదోడు వాదోడుగా ఉండి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి కావాల్సిన విధంగా సహాయ సహకారాలతో చక్కనైనటువంటి పరిపాలన అందిస్తూ మన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి పూర్తి సహకారంతో ఈ రాష్ట్రం శరవేగంగా ముందుకు వెళ్తుంది. ఒకే ఒక ఉదాహరణ, గత సంవత్సరంకి ఈ ఏడాదికి చూస్తే ఇది తక్కువ టైంలోనే మన రాష్ట్ర ఆదాయం అంటే GSDP అంటారు, అది 2% పెరిగింది. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల యావరేజ్ కంటే ఈ రాష్ట్ర ఆదాయం 1.7% అదనంగా పెరగడం అన్నది చిన్న విషయం కాదు. అది ముఖ్యమంత్రి గారి అపార అనుభవంతోనే ఇవి సాధించగలిగారు. దీంతో పాటు ఏవైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా నిలుపుకునే ప్రయత్నంగా సూపర్ 6 లో ఇచ్చినటువంటి వాగ్దానాలు నిలుపుకోవడమే కాకుండా ఏవైతే పెన్షన్లు ఇచ్చారో ఎల్పిజి కానీ 63 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం. 33,000 కోట్ల రూపాయల సంవత్సరానికి బడ్జెట్ అవుతుంది. అదేవిధంగా ఎల్పిజి 2,000 కోట్ల రూపాయలతో ఎల్పిజి 3 సిలిండర్లు, తల్లికి వందనం కూడా మీ అందరి సహకారంతో సుమారు 10,000 కోట్ల రూపాయలు 67 లక్షల మంది పిల్లలకు ఇవ్వటం జరిగింది. మొన్ననే అన్నదాత సుఖీభవ రెండో విడత సుమారు 45 లక్షల మంది రైతులకు సుమారు 3,000 కోట్ల రూపాయలు రెండో విడతగా మనం ఇచ్చాం. కేంద్రం ఏమో 21వ విడతగా 2,000 రూపాయలు, మనం 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం. అదేవిధంగా స్త్రీశక్తి బస్సులు ఏర్పాటు చేసి ఉచితంగా సోదరీమణులకు, గతంలో అయితే ఎన్నికల ముందు జిల్లా వరకే పరిమితమైనటువంటి నిబంధన ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనేది చాలా దిగ్విజయంగా జరుగుతుంది. వీటితో పాటు ఆటో డ్రైవర్లు 2,90,000 మంది ఆటో డ్రైవర్లకి 450 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం ఇచ్చాం మనం ఈ మధ్యనే. ఇటువంటి మంచి కార్యక్రమాలతో పాటు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బహుశా రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు లేనటువంటి విధంగా సుమారు 16,000 మంది ఉపాధ్యాయుల్ని ఎంపిక చేసుకొని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం అన్నది రాష్ట్ర చరిత్రలో నభూతో నా భవిష్యత్తు లాంటి మంచి కార్యక్రమం. అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్లో 6,100 మంది కానిస్టేబుల్స్ ని తీసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చేస్తూనే అభివృద్ధి బాట వైపు సంక్షేమంతో పాటు అభివృద్ధికి వెళ్ళాలి, కొత్తగా పరిశ్రమలు రావాలనే ఆలోచనతో మొన్ననే విశాఖపట్నంలో ప్రతిష్టాకరమైనటువంటి ఏర్పాటు చేసినటువంటి సదస్సు, 2 రోజుల సదస్సు వల్ల 13 లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి పరిశ్రమలు ఈ రాష్ట్రంలో స్థాపించడానికి పారిశ్రామికవేత్తలు, జాతీయ అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలు రావటం, వారి పెట్టుబడులకు అంగీకారం తెలియపరచడం, వాటికి కావాల్సినటువంటి కొన్ని శంకుస్థాపన కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారు చేయడం కూడా జరిగింది. మన అదృష్టం ఏంటంటే ఉత్తరాంధ్రకు మంచి భవిష్యత్తు ఉండే విధంగా ఉత్తరాంధ్రకు మంచి ప్రాజెక్ట్స్ వస్తా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి మన జిల్లాలోనే గూగుల్ ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి సంస్థ 1,60,000 కోట్ల రూపాయలతో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో వారు అంగీకారం తెలియపరిచి పనులు కూడా త్వరలోనే మొదలు పెడతారు. అదేవిధంగా ఎన్టీపీసీ అచ్యుతాపురంలో 1,60,000 కోట్ల రూపాయలతో సుమారు 60,000 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా గ్రీన్ హైడ్రోజన్ కార్యక్రమం, నక్కపల్లిలో ఆర్సెలార్ మిట్టల్, నిప్పన్ కంపెనీలు కూడా కలిపి స్టీల్ ప్లాంట్ 1,30,000 కోట్ల రూపాయలతో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేసే కార్యక్రమం త్వరలోనే శంకుస్థాపన చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఫార్మా సెజ్ కేంద్ర ప్రభుత్వం సుమారు 4 రాష్ట్రాల పెట్ట, అందులో మన రాష్ట్రంలో ఒకటి 11,000 కోట్ల రూపాయలతో ఫార్మా సెజ్ నక్కపల్లిలో వస్తుంది. ఇవన్నీ సుమారుగా మనకి చిన్న చిన్నవి వదిలిపెడితే వీటికే ముఖ్యమైన ఇవన్నీ చూస్తుంటే ఆ 13 లక్షల కోట్ల రూపాయల్లో 4,50,000 కోట్ల రూపాయలు mana Anakapalli విశాఖ జిల్లాలోనే పెట్టుబడులు రావటం అన్నది నిజంగా గొప్ప అదృష్టంగా భావించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. గతంలో చదువుకున్నటువంటి పిల్లలు ఉద్యోగ అవకాశాలకి హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు వెళ్లే పరిస్థితులు ఉంటే ఇప్పుడు మన జిల్లాలోనే ఉద్యోగాలు సంపాదించుకునేటువంటి అవకాశం భవిష్యత్తులో తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మనం నిన్నే అన్నదాత సుఖీభవలో అనకాపల్లి నియోజకవర్గం వరకు సుమారు 22,300 మంది రైతు సోదరులకు 14,56,00,000 రూపాయలు అన్నదాత సుఖీభవ ఆంధ్ర రాష్ట్రం నుంచి రెండో విడత ఇవ్వటం జరిగింది. కేంద్రం అయితే 21వ విడత. వీటితో పాటు housing ప్రక్రియలో కూడా ఒక నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఆలోచనతో PMAYG కింద, అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమంలో గ్రామీణ ప్రాంతాలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారు కేంద్రంతో సహకరించి ఆ స్కీమ్ అయిపోయినప్పటికీ మరొక 5 సంవత్సరాలు స్కీమ్ పొడిగించే విధంగా 24-25 నుంచి 28-29 వరకు ఈ స్కీమ్ను పొడిగించాలని, దీనికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సర్వే నడిపించి ఎవరికైతే ఇళ్లు లేవో వారందరి ద్వారా అప్లికేషన్ తీసుకొని పూర్తి ఆన్లైన్లో పెట్టుకొని ఎవరికైనా ఈ డిమాండ్ అంతా కూడా సర్వే చేసుకొని అర్హులైనటువంటి వారందరూ కూడా రానున్నటువంటి 3 సంవత్సరాల్లో వారికి పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతోనే ఆ సర్వే రిజిస్ట్రేషన్ కార్యక్రమం మొదలైంది రాష్ట్రంలో. ఈ నెలాఖరికి ఆ కార్యక్రమం పూర్తవుద్ది కాబట్టి నా మనవి కూటమి నాయకులందరూ కూడా క్లస్టర్ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో బహుశా వాళ్ళతో కూడా రేపు సమావేశం పెట్టుకోవడం జరుగుతుంది. 3 పార్టీల క్లస్టర్ ఇన్ఛార్జెస్ తో పెట్టుకొని వారి వారి క్లస్టర్స్ లో ఉన్నటువంటి గ్రామాల్లో వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులందరినీ కూర్చోబెట్టి గ్రామంలో ఎట్టగా మన కూటమి నాయకులందరూ కూడా కలిసి ఒక స్టీరింగ్ కమిటీగా ఉన్నారు కాబట్టి వారి ద్వారా ప్రతి ఒక్క గ్రామానికి కూడా ఒక ఆ సచివాలయం నుంచి ఒక అధికారిని ఈ housing రిజిస్ట్రేషన్ గురించి తీసుకోవడం జరిగింది. ఆ అధికారులు ఎవరు అన్నది ఆ పేర్లు మీకు పంపించడం జరుగుతుంది. ఆ అధికారులతో ఆ గ్రామ నాయకుల్ని కూర్చోబెట్టి ఆ గ్రామంలో ఎవరెవరి కాళ్ళు ఇంటింటికి వెళ్ళి అవి తీసుకొని మీకు 2 రకాలైనటువంటి కేటగిరీస్, ఒకటి ఇంటి స్థలం ఉన్నవాళ్ళు, లేదంటే ఇంటి పట్టా ఉన్నవాళ్ళు ఒకరి రిజిస్ట్రేషన్, ఇంటి స్థలం లేని వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటే భవిష్యత్తులో ఇంటి స్థలాలు ఇచ్చే కార్యక్రమం వచ్చినప్పుడు వారిని పరిశీలించి వారికి ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకోవాలనే ఆలోచనతోనే ముఖ్యమంత్రి గారు ఈ సందేశం ఇవ్వడం జరిగింది. కాబట్టి కూటమి నాయకులంతా కూడా ఇందులో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి మన కూటమి నాయకత్వం ద్వారా ఈ housing కార్యక్రమం ప్రతిష్టాకరంగా తీసుకొని చేయాల్సిందిగా. ఇది రిజిస్ట్రేషన్, ఎందుకంటే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే భవిష్యత్తులో ఎప్పుడైనా housing వచ్చినప్పుడంతా కూడా ఈ రిజిస్ట్రేషన్ ఉన్నటువంటి ఈ లిస్ట్ నుంచే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. యాక్చువల్గా ఈ రూరల్ housing సంబంధించి ప్రభుత్వం ఇచ్చేది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 1,20,000 రూపాయలు ఒక దీని కింద ఎన్ఆర్ఈజీఎస్ కింద 27,000 రూపాయలు, హెచ్ఎస్ఎల్ నుంచి 12,000 రూపాయలు, అంటే వెరసి 1,59,000 రూపాయలు యూనిట్ కాస్ట్ ఉంటుంది. చాలా మంది 1,59,000 రూపాయలు సరిపోదు కదా అని చెప్పి మీరు వెనుకంజ వేయొద్దు. వారు ముందు రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోమనండి. అది పెంచడానికి కావాల్సిన విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. బ్యాంక్ టైప్తోనో లేదంటే మహిళా గ్రూపుల ద్వారానో ఎట్టాగా చేయాలనే ఆలోచనతో ఉన్నారు.
ముందు రిజిస్ట్రేషన్ అంటూ ఉంటే తర్వాత ఆ అమౌంట్ సరిపోద్దా లేదా అన్నది శాంక్షన్ అయినాక వాళ్ళు చేయొచ్చు, లేదంటే వాళ్ళు అక్కర్లేదనుకుంటే తీసుకోవటం మానేయచ్చు. ముందైతే మటుకు రిజిస్ట్రేషన్ అందరూ కూడా చేయించుకునే విధంగా కూటమి నాయకులందరూ కూడా ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి సహకరించే కార్యక్రమం చేయాల్సిందిగా మీ అందరినీ కూడా వినయపూర్వకంగా కోరుకుంటూ, ఇటువంటి మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని రిజిస్ట్రేషన్ చేయడానికి అందరూ కూడా, ఈ మనకి టైం తక్కువే ఉంది కాబట్టి వారం రోజులే ఉంది. ఈ వారం రోజుల్లో ఏ గ్రామానికి ఆ గ్రామమే ఉంటారు కాబట్టి, ఇన్ఛార్జెస్ ఉన్నారు కాబట్టి ఆ లిస్టులు మీకు పంపిస్తాను. ఇన్ఛార్జెస్ తో మన కూటమి నాయకులు ఎవరైతే ఉంటారో మన మూడు పార్టీల నుంచి ముగ్గురిని తీసుకొని వాళ్ళకి అప్పగించి ఆ ఇన్ఛార్జెస్ ఆఫీసుకి వాళ్ళ ద్వారా రిజిస్ట్రేషన్ వెళ్ళి ఫోటోలు అవి తీసి అవి అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మన సహకారం చాలా అవసరం. దయచేసి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టగా తీసుకొని ఒకసారి రిజిస్ట్రేషన్ చేయడం జరిగితే అర్హత ఉన్నటువంటి వాళ్ళే రిజిస్ట్రేషన్ అవుద్ది. గతంలో housing ఉన్న వాళ్ళకి మళ్ళీ అది అర్హత ఉండదు కాబట్టి అవి కూడా చూసుకొని మీరు ఎవరైతే అర్హత లేదో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా తప్పనిసరిగా ఇందులో వచ్చే విధంగా మీరు కృషి చేయాల్సిందిగా మరొకసారి వినయపూర్వకంగా మీ అందరినీ కూడా మనవి చేస్తూ, మనం క్లస్టర్ ఇన్ఛార్జెస్ తో కూడా బహుశా రేపు మీకు టైం చెప్తాను, కూర్చుంటాను. క్లస్టర్ ఇన్ఛార్జెస్ తో కూర్చున్నాక వారు ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి కూటమి నాయకులతో కూర్చొని ఆ అధికారులు లిస్ట్ ఇస్తాం కాబట్టి అధికారులతో కూర్చోబెట్టి కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతున్నా. ఇదొక ముఖ్యమైనటువంటి అంశంగా దయచేసి అందరూ కూడా తీసుకోండి. వీటితో పాటు మనకి ముఖ్యమైనటువంటి అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి మన ఎన్టీఆర్ హాస్పిటల్ జిల్లా ఆసుపత్రి ఉంది. ఆ హాస్పిటల్ని చాలా ప్రతిష్టాకరంగా అభివృద్ధి పరచాలనేటువంటి ఆలోచనతో గతంలో డెంగ్యూ వ్యాధులు ఇటువంటి వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ తగ్గిపోయినప్పుడు వారు విశాఖపట్నానికి వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం ఉండేది. ఇప్పుడు అవసరం లేకుండా బ్లడ్ బ్యాంక్ కి ₹1 కోటి రూపాయలతో ఇచ్చి ప్లేట్లెట్స్ సపరేట్ చేసే విధంగా ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా మన ఎన్టీఆర్ హాస్పిటల్కి శాంక్షన్ అయింది. ఎక్విప్మెంట్ కూడా వచ్చింది. త్వరలోనే అది బిగించే కార్యక్రమం జరుగుతుంది. గతంలో ఒక సిటీ స్కాన్ మెషిన్, కొత్త మెషిన్ ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా మన దగ్గర ఉన్నటువంటి కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ చేసుకోవడానికి విశాఖపట్నం వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిస్థితులు లేకుండా ఉండటానికి కిడ్నీ డయాలసిస్ ఎన్టీఆర్ హాస్పిటల్లో చేసే విధంగా ముందు 5 బెడ్స్ తో మొదలు పెట్టాం. ఇప్పుడు ఇంకో 2 బెడ్స్ అదనంగా ఏర్పాటు చేసాం. 7 బెడ్స్ అయినాయి. భవిష్యత్తులో ఇంకో 3 బెడ్స్ పెంచి 10 బెడ్స్ తో మీకు 15 బెడ్స్ తో సపరేట్ గా డయాలసిస్ వింగ్ ఒకటి ఒక వార్డు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోనే ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా ఆపరేషన్ థియేటర్ కి సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా 80 లక్షల రూపాయలతో ఆపరేషన్ థియేటర్ ఆధునీకరణ చేసి 6 ఆపరేషన్ థియేటర్లు అక్కడ సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఎన్టీపీసీ నుంచి కాంపౌండ్ వాళ్ళకి కొంత అమౌంట్ వచ్చింది.
మీకు మిగతా కూడా అభివృద్ధి పరచడానికి కావాల్సిన విధంగా మనకి క్రిటికల్ కేర్ సెంటర్ బిల్డింగ్ అయితే పూర్తి అయిపోయింది. త్వరలోనే వాటికి కావాల్సినటువంటి 7 కోట్ల రూపాయలు దానికి కావాల్సిన యంత్రాలన్నీ కూడా ఈ నెలలో వచ్చే నెలలో వస్తాయి. జనవరిలో అది ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. 22 కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమం కూడా అనకాపల్లి ఎన్టీఆర్ జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసే కార్యక్రమం జరుగుతుంది. దీంతో పాటు ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియం ఉంది. దానికి 2 కోట్ల రూపాయలతో అది ఆధునీకరణ చేయడంతో పాటు మరొక 42 లక్షల రూపాయలు మళ్ళీ ఈ మధ్యనే కలెక్టర్ గారు శాంక్షన్ చేయించాం. దాంతో పాటు అది అయితే ఈ 2 మాసాలు అది కూడా జనవరిలో ప్రారంభించాలని. మనకి చాలా ప్రతిష్టాకరంగా గతంలో నిర్మించినటువంటి రావు గోపాలరావు స్టేడియం ఏదైతే ఉందో దానికి 3.5 కోట్ల రూపాయలతో ఆధునీకరించి మళ్ళీ అది పునఃప్రారంభించాలనే కార్యక్రమంలో అక్కడ పనులు జరుగుతున్నాయి. మనకి ప్రతిష్టాకరమైనటువంటి జిల్లా కేంద్రానికి ఒక పార్క్ కూడా లేదు కాబట్టి కొత్తూరులో వాటర్ ట్యాంక్ పక్కన సుమారు 4.5 కోట్ల రూపాయలతో 5 ఎకరాల్లో ఒక మంచి పార్కు డెవలప్ చేసి అందులో జిమ్ కానీ స్విమ్మింగ్ పూల్ అన్ని కూడా ఏర్పాటు చేసి మహిళల విభాగం వేరే, పురుషుల విభాగం వేరేగా పెట్టి అన్ని కూడా క్రికెట్ కానీ వాలీబాల్ కానీ బాస్కెట్ బాల్ ఇవన్నీ కోర్టులు కూడా ఏర్పాటు చేసి ఒక స్కేటింగ్ రింగ్ కూడా ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. అది బహుశా 3-4 మాసాల్లో అది పూర్తయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీంతో పాటు మనకు విజయరామరాజుపేటలో ఒక బాయ్స్ హాస్టల్ ఉంది. ఆ హాస్టల్ బిల్డింగ్ పరిస్థితి బాగాలేదు కాబట్టి అది దానికి 2,40,00,000 రూపాయలు మంజూరు చేయడం జరిగింది. బహుశా ఈ వారంలోనే ఆ పనులు మొదలవుతాయి. టెండర్లన్నీ కూడా అయిపోయినాయి. తేగాడ స్కూల్కి 1,36,00,000 రూపాయలతో కొత్త భవనాలు నిర్మించే కార్యక్రమం జరిగింది. మన స్కూల్స్ తేగాడ కానీ కేవీకే స్కూల్స్ కానీ వీటికి కోటి రూపాయలతో 4 ల్యాబ్స్ మంజూరు చేయడం జరిగింది. వీటితో పాటు కొత్తూరులో ఒక డిస్ట్రిక్ట్ లైబ్రరీ ఒకటి, డిజిటల్ లైబ్రరీ ఒకటి ఏర్పాటుకి సుమారు 1,30,00,000 రూపాయలతో అది సుమారు 88 లక్షలు 90 లక్షలతో అయింది. మిగతా 42 లక్షల రూపాయలతో అక్కడ ఫర్నిచరు, బుక్ ర్యాక్స్ అన్ని కూడా పెట్టుకొని బహుశా ఈ 2 నెలలు అయిపోయి అవి కూడా జనవరిలో ప్రారంభించడానికి మీకు 1,30,00,000 రూపాయలతో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్ ద్వారా మన విలేజ్ హెల్త్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే వెల్నెస్ సెంటర్స్ అంటారు, వాటికి సుమారు మధ్యలో కన్స్ట్రక్షన్ ఆగిపోయి ఉన్నాయి, 14 ఉన్నాయి. అటువంటి మన నియోజకవర్గంలో అనకాపల్లి మండలంలో 11, కసింకోటలో 3 ఉన్నాయి. ఈ 14 సెంటర్స్ మిగతా అమౌంట్ కి పూర్తి చేయడానికి కావాల్సిన విధంగా 2,77,00,000 రూపాయలు మంజూరు కాబట్టడం జరిగింది. ఆ పనులు కూడా ఈ నెలలోనే మొదలు పెట్టుకుని ఈ 2 నెలల్లోనూ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఫిబ్రవరికి అంతా ఈ వెల్నెస్ సెంటర్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో అది పూర్తయి ఈ 14 కూడా మన వాడుకలోకి రావడానికి కావాల్సినటువంటి విధంగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇవి మీతో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. కాబట్టి housing విషయంలో దయచేసి అందరూ కూడా శ్రద్ధ తీసుకొని వీటిలో రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు చేయాల్సిందిగా మరొకసారి మీ అందరికీ కూడా వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, నమస్కారం.